ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి మరో 24 గంటల్లో వీరి ఖాతాలో అయితే 7000 + 2000 ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉందో వీరందరి ఖాతాలో కూడా యొక్క డబ్బులు అయితే పడబోతున్నాయండి. అయితే ఎగ్జాక్ట్లీ మీకు డబ్బులు పడతాయి లేవా, మీకు పడుతున్నాయా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎగ్జాక్ట్లీ ఎప్పుడు పడబోతున్నాయి అనే విషయాన్ని కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే 7000 జమ చేస్తుందండి. ఇక అదేవిధంగా పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం పిఎం మోడీ గారు అయితే 2000 అయితే 21వ విడత కింద అయితే జమ చేస్తున్నారండి. మొత్తం మీద రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయండి. వీరికి మాత్రం డబ్బులు అయితే పడడం లేదండి. వీరి పేర్లన్నీ కూడా తొలగించారు. ఎవరి పేర్లు తొలగించారో అది కూడా తెలుసుకుందామండి. ఏపీలో ఆల్రెడీ ఒక విడత డబ్బులు అయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే జమ చేశారండి. 7000 అయితే డబ్బులు అయితే జమ అయినాయండి. ఇక రెండో విడత ద్వారా చూసుకుంటే కనుక మళ్ళీ 2000 అంటే మనకి 7000 అనేది జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడైతే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈ నెల 20వ తేదీన అందరి ఖాతాలో కూడా రైతులందరి ఖాతాలో కూడా జమ చేస్తుందండి. ఇక పిఎం కిసాన్ పథకం ద్వారా చూస్తే కనుక యూజువల్గా మనకి 2000 అనేది ఎప్పుడు అయితే జమ చేస్తుంటారండి. 21వ విడత కింద డబ్బులు అయితే ఈ నెల 19వ తేదీన అయితే డబ్బులు జమ చేస్తున్నట్లయితే డేట్ అయితే అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ చేశారండి. కాబట్టి మనకి ఎప్పుడైతే పిఎం కిసాన్ పథకం డబ్బులు పడ్డాయో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ మనకి చెప్పారండి. అఫీషియల్గా కూడా అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రైతులకి 7000 + 2000 మొత్తం మీద ఒకేసారి అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. అయితే కొంతమంది పేర్లు అయితే తొలగించారండి. పిఎం కిసాన్ పథకం ద్వారా చూస్తే కనుక దేశవ్యాప్తంగా 10 కోట్ల మందికి అయితే ఇస్తున్నారు. ఇందులో 31 లక్షల మంది అయితే అనర్హత ఉన్నట్లు వారందరూ పొందుతున్నట్టు వారందరినీ కూడా రీసెంట్గానే తొలగించారండి. పర్టికులర్గా ఏపీ రాష్ట్రంలో చూసుకుంటే కనుక 3 లక్షల మంది అయితే అర్హత కోల్పోయినట్లయితే తెలుస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే 5 ఎకరాల లోపు భూమి వ్యవసాయ భూమి ఉంటుందో రైతులకు, సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేస్తుందండి. అయితే మొత్తం మీద ఈ రెండు పథకాల ద్వారా కలుపుకోండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న రైతులు ఉంటారో వారికైతే 20,000 అయితే వస్తాయండి. ఆల్రెడీ ఈ యొక్క పథకం ద్వారా ఫస్ట్ విడత ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లు అయితే పొందున్నారు కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ 7,000 అయితే జమ చేసేందుకైతే సిద్ధమైతే అయ్యిందండి. అయితే వీరందరికీ కూడా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అంటే సకాలంలో ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో, అదేవిధంగా వారి యొక్క వ్యవసాయ భూమి 5 ఎకరాల లోపు ఎవరికైతే ఉంటుందో వారికి, అదేవిధంగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే ఎవరైతే చేసుకుంటూ ఉంటారో వారికి డబ్బులు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. అదేవిధంగా కంపల్సరీ మీరైతే కంపల్సరీ ఈ క్రాప్ అనేది నమోదు చేసుకుంటూ అయితే ఉండాలండి. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటూ అయితే ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇచ్చేటప్పుడు దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదని చెప్పేసి కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. మీరు చెక్ చేసుకోవడానికి ఆన్లైన్లో పిఎం కిసాన్ వెబ్సైట్ అయితే ఉందండి. పిఎం కిసాన్ వెబ్సైట్లో అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి అయితే వెళ్ళండి, లేదా నెట్ సెంటర్కి అయినా వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు మీకు తెలియకపోతే. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ని అడిగినా కూడా వాళ్ళైతే మీకు చెక్ చేసి అయితే చెప్తారండి. మీకు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి అర్హత ఉందా లేదా, మీకు అర్హతలో మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదా అని చెప్పేసి వారైతే చెక్ చేయడం అయితే జరుగుతుంది. మీ నేమ్స్ అనేవి అందులో అయితే ఉంటాయండి. ఆ నేమ్స్ అనేవి అందులో ఎవరికైతే ఉంటుందో వారందరికీ కూడా ఖాతాలు అయితే డబ్బులు అయితే వచ్చి అయితే పడతాయండి. ఈ నెల 19, 20వ తేదీలో అయితే ఎగ్జాక్ట్లు అయితే ఖాతాలు అయితే మొత్తం మీద 9000 అయితే పడబోతున్నాయండి. ఈ యొక్క పిఎం కిసాన్ పథకం అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నాయండి.